Moving forward, skill development case close అయింది. మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్టర్ గా పరిగణిస్తూ ఏసీబీ కోర్టు కేసును మూసివేయడం రాజకీయ చర్చ లేపుతోంది. అంతా అనైతికం, హైకోర్టును ఆశ్రయిస్తామంటూ వైసీపీ ఆగ్రహించడంతో నెక్స్ట్ ఏంటి అన్నది ఆసక్తికరంగా మారింది. వైసీపీ హయాంలో చంద్రబాబుపై స్కిల్ డెవలప్మెంట్ కేసు ఫైల్ అయ్యింది. యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు సిమెంట్ సంస్థతో కుదుర్చుకున్న ఒప్పందంతో సుమారు మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల అవకతవకలు జరిగాయన్న ఆరోపణలతో ఈ కేసు నమోదైంది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన ఈ కేసులోనే చంద్రబాబును అరెస్ట్ కూడా చేయగా ఆయన సుమారు యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు కూడా. అయితే ఈ కేసుకు సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇప్పటికే జరిపిన విచారణలో చంద్రబాబుకు వ్యతిరేకంగా ఎలాంటి సాక్ష్యాలు లభించలేదని స్పష్టం చేసింది. సిఐడి దర్యాప్తులో కూడా అవినీతి జరిగినట్లు ప్రాథమిక ఆధారాలు లేవని నివేదించడంతో ఏసీబీ కోర్టు కేసును క్లోజ్ చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఈ తీర్పు రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. తెలుగుదేశం పార్టీ సంబరాల్లో మునిగిపోతూ ఉంటే వైసీపీ మాత్రం తీవ్ర విమర్శలు చేస్తూ ఉంది. సీఎం చంద్రబాబు అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని ఆరోపిస్తున్నారు వైసీపీ నేతలు. ఏసీబీ కోర్టులో స్కిల్ డెవలప్మెంట్ కేసు క్లోజ్ చేయించుకోవడం అనైతికమని ఈ కేసు కొట్టివేతపై హైకోర్టును ఆశ్రయిస్తామంటున్నారు వాళ్ళు. చంద్రబాబు తప్పు చేయకపోతే కేసు విచారణలో నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు వైసీపీ నేత సతీష్ రెడ్డి.
మరి ఇంత దారుణమైనటువంటి స్కామ్ జరిగి మూడు వందల అరవై కోట్ల ప్రభుత్వ డబ్బు దుర్వినియోగం అయిపోతే ఆ కేసును అప్పుడున్నటువంటి సిట్ అధికారులు కానీ సిఐడి అధికారులు కానీ క్షుణ్ణంగా పరిశీలించి ఎవరెవరు ఏమేమి తప్పు చేశారని చెప్పి ఛార్జ్షీట్లు ఇచ్చి ఎన్ని డొల్ల కంపెనీలు ఉన్నాయి, డబ్బులంతా ఏ రకంగా రూటిందని చెప్పి వాళ్ళంతా ఛార్జ్షీట్లో వేస్తే ఆ కేసునంతా కూడా పక్కదావ పట్టిందని చెప్పేసుకొని మిస్ మిస్రెప్రజెంటేషన్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అని చెప్పి ఈరోజు ఆ కేసును పక్కన పెట్టడం ఇంతకంటే దారుణం ఈ ప్రపంచంలో ఇంకోటి ఉండదు. ఈరోజు దీన్ని చూస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గమ్మగుండదు, తప్పకుండా కోర్టులను ఆశ్రయిస్తాం, దీన్ని వెంటనే విత్డ్రా చేసి మీకు నిజంగా నిర్దోషులైతే కోర్టులో ప్రూవ్ చేసుకోండి. ఆ జరిగినటువంటి సిఐడి ఇన్వెస్టిగేషన్స్ అన్నీ తప్పని కానీ, లేకుండా అంటే సిట్ చేసేటువంటి విచారణ తప్పని చెప్పి కానీ కోర్టులో ప్రూవ్ చేసుకోవాల్సింది తప్పితే మీ మీద వచ్చినటువంటి అభియోగాలు మీరే ప్రభుత్వంలో ఉండి దాన్ని మాఫీ చేసుకోవడం అనేది చాలా అభ్యంత అభ్యంతరకరం.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి ఈశ్వర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఈశ్వర్, మనం చూస్తున్నాము ఎలాంటి ఆధారాలు లేవని చెప్పి స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి ఏసీబీ కోర్టు కేసు కొట్టివేయడం జరిగింది. సో దీనికి సంబంధించి విపక్ష పార్టీలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. అసలు ఏం జరుగుతోంది?
ఖచ్చితంగా ఈ కేసు నమోదైనప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు ఆ తర్వాత ఈ కేసులో అరెస్ట్ కావడం, జైల్లో దాదాపుగా యాభై మూడు రోజులు ఉండడం రాజకీయాల్లో చాలా సంచలనమైంది. వాస్తవానికి రాజకీయాల్లో పెను మార్పులు కూడా అదొక కారణమైంది రాష్ట్ర రాజకీయాల్లో. సో ఇట్లాంటి కేసుకు సంబంధించి ఈరోజు మిస్టేక్ మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద కేసు క్లోజ్ చేస్తూ కోర్టు తీసుకున్న నిర్ణయం ఇట్లా ఖచ్చితంగా రాజకీయ వర్గాల్లో చర్చ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే దీన్ని న్యూట్రల్గా చూస్తే, న్యాయపరంగా చూస్తే కోర్టు మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ అంటే దీనికి ఆ కేసు నమోదైనప్పుడు పేర్కొన్న వాస్తవాలు దర్యాప్తులో వాటిని చూపించడంలో దర్యాప్తు సంస్థ విఫలమైంది, లేకపోతే దర్యాప్తు సంస్థ చూపించిన ఆధారాలు కేసు నమోదు చేసినప్పుడు చేసిన వాస్తవాలకి భిన్నంగా ఉన్నాయి, సరిపోలేదు కాబట్టి ఈ కేసుని క్లోజ్ చేయాల్సిందిగా ఇచ్చిన ఏసీబీ కోర్టుకి డైరెక్షన్ ఇచ్చింది కోర్టు. సో ఇది అంటే ఆరోపణలకి సరైన ఆధారాలు లేవు, కేసు నమోదు చేసినప్పుడు పేర్కొన్న ఆరోపణలకి అంత బలమైన ఆధారాలు లేవని కోర్టు భావించడంతో ఇది న్యాయ ప్రక్రియగా చూడాల్సిన అంశం కాబట్టి న్యాయ ప్రక్రియ ప్రకారం ఈ కేసుని క్లోజ్ చేస్తున్నట్టుగా కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. దానికి ఏసీబీ కూడా దాని కేసును క్లోజ్ చేసింది. సో ఈ ప్రక్రియ సహజంగానే ఇది రాజకీయపరమైన ప్రక్రియ అయితే దానికి మరింత ఎక్కువ విమర్శలు వచ్చినవి, కానీ న్యాయ ప్రక్రియ కాబట్టి దీని మీద ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం. సో ప్రతిపక్షం దీని మీద ఇప్పటికే స్పందించినట్టుగా ఇది మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కాదు, మిస్యూజ్ ఆఫ్ పవర్ అంటూ చెప్పే ప్రయత్నాన్ని ప్రతిపక్షం చేస్తుంది. కానీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు మాత్రం చెప్తోంది ఇది కేవలం కక్షపూరితంగా రాజకీయ ప్రేరేపితమైన కేసు కాబట్టి దీనికి ఆధారాలు లేకుండా అప్పట్లో పెట్టారు కాబట్టి దీనికి ఎట్టి పరిస్థితుల్లో నిరూపించలేకపోయారు. ఇప్పుడు వాస్తవం వెల్లడైంది కాబట్టి సరైన ఆధారాలు లేకపోవడంతోనే కేసు క్లోజ్ అయిందని తెలుగుదేశం పార్టీ చాలా గట్టిగా చెప్పే ప్రయత్నం చేస్తుంది. అందులోనూ ఇది రాజకీయ ప్రక్రియ కాదు, అఫ్ కోర్స్ ఇది దర్యాప్తు సంస్థలు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నప్పటికీ కూడా నిర్ణయం తీసుకోవాల్సింది కోర్టు. కోర్టు ఏదైతే దర్యాప్తు సంస్థలు ఇచ్చిన నివేదిక ఆధారంగా కోర్టు నిర్ణయం పాజిటివ్గా తీసుకోవచ్చు, లేకపోతే వాళ్ళు దర్యాప్తును కొనసాగించవచ్చు. కానీ ఆ ఫైనల్ నిర్ణయం తీసుకుంది కోర్టు కాబట్టి రాజకీయాలకు ఏం సంబంధం లేదు కాబట్టి ప్రభుత్వానికి సంబంధించిన అంశం కాదు ఇది. న్యాయపరంగానే మేము పూర్తి స్థాయిలో ఆధారాలు లేవనే ఉద్దేశాన్ని తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా చెప్తోంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం దీన్ని మిస్యూజ్ ఆఫ్ పవర్గా చెప్తోంది. దీనికి సంబంధించి మహారాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన కంప్లైంట్ ఇది. అదే సమయంలో సీమెన్స్ ఏదైతే సీమెన్స్కి ఇచ్చారని చెప్పారో దాదాపుగా మూడు వందల అరవై కోట్లు మాకేం సంబంధం లేదని అప్పట్లో సీమెన్స్ చెప్పింది. ఈ మూడు వందల అరవై కోట్లకు సంబంధించి మనీ లాండరింగ్ కూడా జరిగిందని వైసీపీ చెప్తున్న నేపథ్యంలో మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్తున్నామని చెప్తున్నప్పటికీ కూడా కోర్టుకు వెళ్ళినా ఎలాంటి ఇబ్బంది లేదని ప్రభుత్వం చెప్పే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వ పరంగా చూస్తే ఇది ప్రభుత్వపరమైన అంశం కాదు, రాజకీయపరమైన అంశం అంతకంటే కాదు. న్యాయపరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్లీన్ చిట్ వచ్చింది కాబట్టి ఇంకా భవిష్యత్తులో ఎలాంటి న్యాయపరమైన ఇట్లాంటి వైసీపీ కోర్టుకు వెళ్ళినా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఉన్నత న్యాయస్థానాలకు వెళ్ళినా కూడా ఇదే న్యాయం దక్కుతుందన్న భావనలో తెలుగుదేశం పార్టీ ఉన్నట్టుగా కనిపిస్తోంది. Vote studio.
Right, thanks for the updates Eshwar.